మీ అందరికీ నేను ముందే చెప్పినట్టుగా అక్షయ్కి ముక్కు పుడక ఇవ్వని చెప్పేసి నేను నిర్ణయించుకుని చెప్పి వేద చెప్తుంది. ఆ మాట నిహారిక షాక్ అయిపోతుంది. అవని శ్రీకర్ చాలా సంతోషంగా ఉంటారు. వసంత కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఈ విషయం పట్ల ఎవరి అభిప్రాయం కానీ సలహాలు వాదోపవాదనలు కానీ నేనైతే వినను అని చెప్పి వేద నేను చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న నిహారిక, కృష్ణ, లావణ్య, రాధాకృష్ణ, వసంత కోపంగా చూస్తూ ఉంటారు. అనుకున్న తెల్లారి లెగిసి అందరు రెడీ అవుతూ ఉంటారు. అలాగే పల్లెటూరు వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇంకా వేద తన మనవరాల గురించి గొప్పగా చెప్తుంది. ఎక్కడమ్మా మీ వారసురాలు అని చెప్పి పల్లెటూరు జనాలు అడుగుతుంటారు. అదిగో కారులో వస్తుంది అని చెప్పి వేద అనగానే అప్పుడే ఇంకా శ్రీకర్, అవని అక్షయతో వస్తూ ఉంటారు. ఇంకా అక్షయని చూస్తూ ఉంటారు. నిహారిక, కృష్ణ మాత్రం చాలా కోపం వస్తుంటుంది. ఇంకా పెద్దలు చాలా సంతోషంగా అక్షయ్ వెనకాల వస్తూ ఉంటాడు. మీ ఊరి పాలిట వరం, మీ అందరి బతుకులో దీపం, మరో తరానికి అభయం. ఇదిగో చిన్న వేదవతి, ఇగో అమ్మోరు తల్లి వచ్చేసింది, వచ్చింది అహో అని చెప్పి అక్షయం చూపిస్తూ పెద్దరాజు గొప్పగా చెప్తూ ఉంటాడు. ఆ మాట విన్న అవని శ్రీకర్, వేద చాలా సంతోషం చూస్తూ ఉంటారు. అలాగే పల్లెటూరు జనం కూడా అమ్మ అమ్మోరు తల్లి అని చెప్పి అదే పనిగా గట్టిగా పేరు చెప్తూ ఉంటారు. ఇంకా వేద చాలా సంతోషంగా అక్షయం చూస్తుంది. అక్షయ్ కూడా చాలా సంతోషంగా ముందుకు వస్తూ ఉంటుంది.